శాస్త్రము అనంతమైనది. దాన్నే వేదమంటారు. స్మృతులను, ఉపనిషత్తులను, పురాణాదులను కూడా శాస్త్రము అంటారు. అజ్ఞాతంగా ఉన్న వస్తువును అనగా తత్వాన్ని గురించి జ్ఞానాన్ని కలిగిస్తుంది శాస్త్రం. సత్తా ఉండి కూడా, అస్తిత్వము ఉండి కూడా మనకు గోచరించకుండా ఉన్న దాన్ని శాస్త్రము ద్వారా చూడగలుగుతాం. శాస్త్రాలు అనేకము. అందువలన ఈ శాస్త్రాల సారాన్ని మనము గ్రహించాలి. శాస్త్రానికి మూలం వేదం. వేదానికి అర్థం జ్ఞానం. జ్ఞానము నిత్యసిద్ధం. స్వయంగా ప్రకాశించే సూర్యుడిని ఒక్కొక్క సమయములలో మబ్బు ఎలా కమ్మివేస్తుందో అలాగే జ్ఞానాన్ని ఒక్కొక్క సమయంలో అజ్ఞానం కమ్మేస్తుంది. మబ్బు తొలగిన తర్వాత సూర్యుడు కనపడినట్లుగానే అజ్ఞానం తొలగిపోయిన తర్వాత జ్ఞానము ప్రకాశిస్తుంది. అజ్ఞానము తొలగిపోతేనే గాని సత్యజ్ఞాన ఆనందరూపమైన ఆత్మ సాక్షాత్కరించదు. మన అజ్ఞానము చేత ఈ ఆత్మ కప్పబడి ఉన్నది. ప్రయత్న పరిణామముగా యోగ సాధన ద్వారా స్వరూపావరణ తొలగిపోతుంది. అప్పుడు ఆత్మ ప్రకాశం గోచరిస్తుంది. ఈ సాధన జ్ఞానాన్ని పొందటానికి శాస్త్రాలను అనుశీ అనుశీలించడం అత్యంత ఆవశ్యకం. శాస్త్రము అని దేన్ని అంటారు? శాసించేది, ఆదేశించేది శాస్త్రమని అంటారు. అయితే ఇప్పుడు ఈ శరీరాన్ని శాసిస్తున్నది ఏమిటి అన్న ప్రశ్న వస్తుంది. వాయు వాయుర్దాత శరీరానాం గాలి. ఈ శరీరాన్ని శాసించేది వాయువు శక్తి ద్వారానే. ఇంద్రియములు, మనసు, బుద్ధి, అహంకారం మొదలగునవన్నీ పనిచేస్తున్నాయి. అందువలన వాయువే శరీరానికి శాసనకర్త, అంటే శాస్త్రము అన్నమాట. ఈ శ్వాస రూపమ రూపమైన అస్త్రమే శాస్త్రము. ఈ శ్వాస రూపమైన అస్త్రాన్ని నడిపించే దత్త దక్షత పటుత్వము పొందిన వాళ్ళు అనగా ప్రాణాయామ పరాయణులైన వారు మాత్రమే శాస్త్రజ్ఞులు అనబడతారు. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు మొదలగు వాటి అన్నింటినీ ఈ విధంగా శ్వాసరూపమైన అస్త్రాన్ని నడిపించిన శాస్త్రజ్ఞులైన ఋషులు తమ అనుభూతులను లిపిబద్ధం చేసినారు. ఈ శ్వాసరూపమైన అస్త్రాన్ని అభ్యసించిన మీదట సమస్త ప్రకృతిని వశపరుచుకొనటం సాధ్యమవుతుంది. అప్పుడు ప్రకృతి పురుష జ్ఞానం అనగా నీవు వేరు, నీ శరీరం వేరు, నీ శరీరానికి సంబంధించిన వ్యవహారాలు నీవు కావు లభించిన తర్వాత అనేకత్వ భావన తొలగిపోతుంది. దీని నీది నాది అనే భావన తొలగిపోతుంది. జీవుడు జననం జనన మరణ రహితుడు అవుతాడు. ఈ ప్రాణయజ్ఞ స్వరూప శాస్త్రాన్ని అభ్యసించినందువలన ఆత్మవిశ్వాసం కలుగుతుంది, బ్రహ్మానందం లభిస్తుంది. అందువలన శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. రాజవిద్య రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మసుఖం కర్తుమర్హం. ఈ ఆత్మ విద్య లేదా రహస్యమైన విద్య ఇతర విద్యలన్నింటి కన్నా శ్రేష్టమైనది. అందువలనే రాజవిద్య అనబడినది. విజ్ఞానము రహస్యములైన వాటికన్నా రహస్యమైనది, పవిత్రముల కంటే పవిత్రమైనది. ఇంతకన్నా పవిత్రమైనది మరియొకటి లేదు. ఈ ఆత్మ విజ్ఞానము అంటే రాజవిద్య ప్రత్యక్షం, స్పష్టము, ధర్మ సమ్మతమును అయ్యున్నది. ఇది విజ్ఞాన సమ్మతము కావటం వలన సుఖముగాను విశ్రాంతిగాను పొందటానికి వీలైనది. అందువలన ఇది అక్షయమైన సాధన, ఎన్నటికీ నశించని సాధన. ఈ ఆత్మ విద్యను మనమే అభ్యసించాలి. కేవలం గ్రంథ పఠనము ద్వారా, పురాణ శ్రవణము ద్వారా, ఉపన్యాసముల ద్వారా లభించదు. నీ లోపల నుండి అనుభవము సంపాదించటానికి ఎప్పుడైతే ప్రయత్నిస్తావో అప్పుడు నీ మీద నీకు విశ్వాసము కలుగుతుంది. ఆత్మవిశ్వాసము కలిగి ఉండటం ముఖ్యమైన విషయము. నీవు అనుభవంలో అనుభవముతో సముపార్జించిన జ్ఞానమే నిజమైన జ్ఞానము. తల్లిదండ్రుల నుండి, శాస్త్రాధ్యయనం నుండి, గురువుల నుండి పొందే జ్ఞానము కొంతవరకు ఉపయోగపడుతుంది. నిజమైన అనుభవ జ్ఞానం నీలోనే ఉంది. నేడు గొప్ప విద్యావంతులు సైతం అనేక కష్టనష్టములకు గురి అవుతూ ఉన్నారు. వాళ్లకు కొంచెమే తెలుసు. ఆ తెలిసినది కూడా ఇతరుల నుండి గ్రహించినది. అనుభవము లేని జ్ఞానము దుఃఖమునకు హేతువు అవుతుంది. అసంపూర్ణ సత్యము అసలు సత్యమే కాదు. ఈ కారణములన నేటి విద్యావంతులు కూడా కష్టాల పాలవుతూ ఉన్నారు. స్వయంగా సత్యాన్వేషణ చేసేవారు నిజంగా విద్యావంతులు. ఆ సత్యాన్వేషణయే ఆత్మాన్వేషణకు దారితీస్తుంది. నీలోకి నీ పయనమే నీవు ఆచరింపదగిన ఏకైక ధర్మం. అదియే నీకు పరమ సుఖాన్ని కలగజేస్తుంది. అనంతమైన ఆత్మసుఖాన్ని పొందటానికి నీవు చేసే ప్రయత్నమే నీ ధర్మమని కణాదుడను మహర్షి చెప్పాడు. నేడు ఎంతో విద్యావంతులమని తెలిసి కల కలవారమని అనుకుంటున్న వారు జ్ఞానాన్ని గ్రంథముల ద్వారా పొందటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. తామే స్వయంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేయటం లేదు. వారేం చేస్తున్నారో వారికే తెలియదు. అందువలన నేడు గొప్ప గొప్ప శాస్త్రజ్ఞులు సైతం విధ్వంసకర ఆయుధాల్ని ఆవిష్కరించటం ప్రారంభించారు. లేని వస్తువు ఉన్నట్లే భ్రమించటము మాయ అనబడుతుంది. ఇంద్రియ సుఖములే నిజమైన సుఖములని భ్రమిస్తూ ఉన్నారు. ఈ శరీరమే నేను అనుకుంటున్నారు. కానీ తామే ఆత్మస్వరూపులమని, ఆనంద స్వరూపులమని, నిత్యములని తెలుసుకొనలేకపోతూ ఉన్నారు. మొదట నిన్ను నీవు తెలుసుకోవటమే నీ జీవిత పరమావధి కావాలి. అందులకు చేసే ప్రయత్నమే ధర్మము కావాలి. మనసును చంచలము చే చంచలము చేస్తుంది. ఆ చంచల మనసు ద్వారా మనం విషయభోగాలను, సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటాం. ప్రాణవాయువు స్థిరమైనప్పుడు ఊపిరి పీల్చుకొనుట, వదులుట నిలిపినప్పుడు మనసు ప్రాణంలో ఏకమవుతుంది. ప్రాణాయామం ద్వారా వాయువు స్థిరమైన మీదట అపరోక్ష జ్ఞానానుభూతి కలుగుతుంది. వాయువును సాధన చేయటం ఒకటే తెలుసుకో తెలుసుకోవలసిన వాయువు అధికారాలకు లోబడి అన్నీ ఉన్నాయి. అందు అందువలన దాని క్రియకు సంబంధించిన నియమాలను అంటే విధులను శాస్త్రవిధి అంటారు. ఈ వాయువు క్రియను సహజ యోగము లేక బ్రహ్మ విద్య అని అంటారు.